కొత్త సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుండి అన్ని శుభవార్తలే అందుతున్నాయి. విశాఖ అభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు లక్షల కోట్లతో శంకుస్థాపన చేశారు.
స్టీల్ ప్లాంట్కి కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించడం చాలా ఆనందకరమైన విషయం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపి పదకొండు వేల ఐదు వందల నిధులు సాధించడంలో మేము విజయం సాధించాం. స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడం కోసం మేము ఎంతవరకైనా వెళ్తాం. స్టీల్ ప్లాంట్ కార్మికులు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. గతంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయవద్దంటూ నేను రాజీనామా కూడా చేశాను. ఆ రాజీనామాకి ఈరోజు సార్థకత చేకూరింది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఉండటానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు పీఎంని కలిసిన ప్రతిసారి జగన్ కేసుల కోసం మాట్లాడేవాడు తప్ప రాష్ట్ర అభివృద్ధి కోసం ఎప్పుడూ మాట్లాడేది లేదు. చంద్రబాబు సీఎం అయ్యాక ప్రధానమంత్రిని కలిసినప్పుడల్లా రాష్ట్ర అభివృద్ధి కోసం మాట్లాడి నిధులు తీసుకొస్తున్నారు. జగన్ ఐదు సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రం అప్పుల పాలైతే చంద్రబాబు ఏడు నెలల పాలనలో రాష్ట్రం అభివృద్ధి బాటలో దూసుకుపో.
విధంగా ఈ ఐటీకి సంబంధించిన పరిశ్రమలు కూడా రాబోతా ఉన్నాయి. దాంతోపాటు బ్రహ్మాండమైన టూరిజం పాలసీ తీసుకొచ్చారు. టూరిజం పాలసీ కూడా ఈరోజు పక్క రాష్ట్రాలు కూడా మన టూరిజం పాలసీ చూసిన తర్వాత దీన్ని అభినందిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున ప్రాజెక్టులు మనం రాబోతా ఉన్నాయి. ఇప్పటికే మనకి ఫైవ్ స్టార్ హోటల్స్ కానీ, లేకపోతే పీపీపీ మోడల్లో ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా విశాఖపట్నంలో చాలా రాబోతున్నాయి. ఇవన్నీ కూడా ఉపాధికి ఎంతో తోడ్పడతాయని చెప్పని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇది ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పడింది, ప్రజల యొక్క ఆశలకి ఆకాంక్షలకు అనుగుణంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మొత్తం ఎన్ఆర్జీఎస్లో కానీ, లేకపోతే మిగతా ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో కానీ, అటు గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ అభివృద్ధి అంటే ఏంటో మళ్ళీ చూపిస్తూ ఉన్నాం. గతంలో పండగకి ఏదైనా ఊళ్ళకి వెళ్ళాలంటే రోడ్లు ఏ విధంగా ఉండే మనం చూసేవాళ్ళం. అటువంటి దీని మీద ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మొత్తం గ్రామీణ ప్రాంతంలో అన్ని రోడ్లు కూడా బాగు చేస్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ రోడ్లు కొత్త రోడ్లు వేసేదానికి కూడా ఎన్ఆర్జీ తరఫున అనేక కార్యక్రమాలు కోట్లాది రూపాయల దాని మీద వెచ్చించడం జరుగుతూ ఉంది. ఇట్లాగా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి Visakhapatnam steel plant revival package పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రకటించి మా విశాఖపట్నానికే కాదు ఈ తెలుగు రాష్ట్రం మొత్తం తెలుగు ప్రజలందరూ కూడా సంతోషపడి గర్వించే విధంగా ఈ ప్యాకేజీ ఇచ్చినందుకు కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, వాళ్ళ క్యాబినెట్ కొలీగ్స్కి, అలాగే ఇది సాకారం కావడానికి ప్రధానంగా కారకులైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి, దీనికి సహకరించిన ఎంపీలకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, ఆ రోజు మేము చేసిన రాజీనామాకి ఈరోజు గర్వంగా మరి మేము కూడా దీంట్లో ఈ స్టీల్ ప్లాంట్ రివైవల్లో ఒక భాగం అయ్యాం. దానికోసం విశాఖపట్నంలో ఎదిగిన వ్యక్తిగా, విశాఖపట్నం ద్వారా గుర్తింపు పొందిన వ్యక్తిగా, మరి విశాఖపట్నం గుండె చప్పుడుగా ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అవుతున్నప్పుడు నా వంతు కర్తవ్యంగా భావించి ఆ రోజు ఆ రాజీనామా వచ్చిన దానికి ఈరోజు ఒక సార్థకత కూడా లభించిందని చెప్పని నేను భావిస్తా ఉన్నాను. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఇక ఏ మాత్రం కూడా మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్న ఏడు వేల ఎకరాలు భూమిని వేరే వాళ్ళకి అమ్మేయాలని ప్రయత్నం చేస్తే చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా కాపాడారో మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వచ్చిన వెంటనే ప్రభుత్వ అధికారంలోకి ఏదైతే గనులు మ్యాంగనీస్ కానీ ఇవన్నీ వాటి లీజ్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అలాగే ఆ రోజు స్టీల్ మినిస్టర్ కుమారస్వామి గారిని విశాఖపట్నం రప్పించి మొత్తం స్టీల్ ప్లాంట్ అంతా కూడా చూపించి ఆయనతో ఒక స్పష్టమైన ప్రకటన, స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ లేదు, ఖచ్చితంగా ప్రభుత్వం అధీనంలో కొనసాగుతుంది అని చెప్పి ఆయనతో కూడా ఒక స్పష్టమైన ప్రకటన చేయించటం. అంతేకాదు దాంతోపాటు మరి ఈరోజు ఈ రివైవల్ ప్యాకేజీ ఇవన్నీ కూడా జరిగాయంటే అది కేవలం ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క కృషి, దానికి నరేంద్ర మోడీ గారి యొక్క సపోర్టు, ముఖ్యంగా ప్రజల యొక్క ఆకాంక్ష, వాళ్ళ సంకల్పం బలంగా ఉంది కాబట్టి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఈరోజు ఇటువంటి ఒక మంచి శుభవార్తతోటి ముందుకెళ్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, దీని మీద విధి విధానాలు, ఈ అమౌంట్ దేనికి ఖర్చు పెడతారు, ఏమైనా ఈ లోను వే ఆఫ్ చేస్తారా, లేదు ఎక్స్పాన్షన్ వాడతారా, లేకపోతే ఇంకోటి వాడతారా, దీన్ని ఏ విధంగా రిలీజ్ చేస్తారు, ఇవన్నీ కూడా ఈరోజు స్టీల్ మినిస్టర్ గారు త్వరలోనే ఈరోజే బహుశా నాకు తెలిసి ప్రెస్ మీట్ పెడతారని చెప్పారు. అది పెట్టిన తర్వాత దీన్ని ఎలా దీన్ని రిలీజ్ చేస్తారు ఏంటనేది కూడా తెలుస్తుంది. ఈ సందర్భంగా అలుపెరగని పోరాటం చేసిన సంఘాలు, కార్మిక సంఘాలు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, ప్రత్యేకించి నిర్వాసితుల సంఘాలు కానీ, దీనికి నైతిక మద్దతు ఇచ్చిన విశాఖపట్నం ప్రజలకు కానీ, సపోర్ట్ చేసిన అన్ని రాజకీయ పార్టీలకి, ప్రత్యేకించి జర్నలిస్టు మిత్రులకి అందరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ కూటమి ప్రభుత్వం సాధించిన ఘన విజయాల్లో ఇదొక ఘన విజయం. ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కాకుండా ఈ రివైవల్ ప్యాకేజ్ సాధించడం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మా నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఈ డబ్బులు ఇరవై రూపాయలు సార్, అప్పా గ్రాంటా షేర్ క్యాపిటల్ సార్? ఇది అప్పా గ్రాంటా షేర్ క్యాపిటల్ లేదా బాండ్ రిలీజ్ చేయాలా?
అదే అదే చెప్పాను, అదే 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 చెప్పింది. ఇప్పుడు దాని విధి ఆ విధి విధానాలు ఏంటి, దీన్ని ఎలా ఏంటి అనేది ఇప్పుడు స్టీల్ మినిస్టర్ గారు ఇప్పుడు ఆల్రెడీ మన రామ్మోహన్ రెడ్డి గారు కూడా కలిసి వాళ్ళ మీద ఒక ప్రకటన చేయబోతున్నారు. చేసిన దాకా ఇంకా మనకు కూడా ఎగ్జాక్ట్గా ఏంటో తెలియదు. అది
సార్, సెయిల్లో కలపడానికి ఎందుకు మీరు ప్రతిపాదన డిమాండ్ చేయట్లేదు? ఇక్కడ ఆంధ్ర ఆంధ్ర సార్ ఆంధ్ర బ్యాంక్ ని యూనియన్ బ్యాంక్ లో కలిపితే మనం మాట్లాడలేదు, బిహెచ్పిని బిహెచ్సిఎల్ లో కలిపితే మనం మాట్లాడలేదు. ఈరోజు సెయిల్లో కలపండి రా బాబు అంటే కలపట్లేదు. క్యాబినెట్ ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటిలో క్యాబినెట్ పూర్తిగా ప్రైవేటీకరణ మీద ఆమోదించింది. ఆ తీర్మానాన్ని రద్దు చేయమని ఎందుకు డిమాండ్ చేయట్లేదు? నాలుగు నెలలుగా బకాయి బకాయిని ఎంపీకి చెప్తే ఎంపీ గారు ఎందుకు డిమాండ్ చేసే బకాయిలు తేవట్లేదు. మొన్న ఐదు వందల కోట్లు రిలీజ్ చేస్తే నూట డెబ్బై ఐదు కోట్లు జిఎస్టీ కింద తీసుకున్నారు, రెండు వందల కోట్లు బ్యాంక్ పరంగా తీసేసుకున్నారు. మీరు ఇచ్చే పదకొండు వేల ఐదు వందల కోట్లు భవిష్యత్తులో అది మనం జిందాల్కి బాకీ ఉన్నాం, లేదంటే ఎన్ఎండిసికి బాకీ ఉన్నాం, ఇలాంటి ఏమైనా బాకీలు కట్టేస్తారా? పూర్తి వివరాలు తెలియజేయండి సార్.
అదే నేను మీరు అడగకముందే చెప్పాను, విధి విధానాలు ఏంటి ఇవన్నీ అనేది ఇంకా మాకు తెలియదు, మీకు తెలియదు, అనౌన్స్ చేస్తే తెలుస్తాయి. ఇప్పుడు కాదు, మీ ఆవేదన చూస్తే ఈ పదకొండు వేల ఐదు కూడా ఇవ్వడం తప్పు అన్నట్టుంది.
తప్పు కాదు సార్, సార్ సార్ తప్పు కాదు సార్. పదకొండు వేల ఇప్పుడు మనం పదిహేను వేల కోట్లు ఇచ్చారు అమరావతి.
కాదు, ముందు అలా కాదు, ఒక నిమిషం.
అమరావతి ఇచ్చే డబ్బులు ఏం
ముందు ఈ eleven thousand five hundred crores revival package ఇచ్చినందుకు హ్యాపీయా కాదా ఫస్ట్?
అది కాదు సార్.
దాన్ని మనం అభినందించాలా వద్దా?
సార్ నేను జర్నలిస్ట్ గా కోటి రూపాయలు మీరు చెప్తారు బ్యాంక్ సార్, మనకు అప్పు ఇచ్చిందా, గ్రాంట్ ఇచ్చిందా
అరే కాదా, అదే చెప్తాను, ముందే చెప్పా కదా కదా, ఇంకా అది విధి విధానాలు ఫైనలైజ్ కాలేదు. ఈరోజు సాయంత్రం లోపు చెప్తారు, స్టీల్ మినిస్టర్ చెప్తాడు, ఇది దేని కింద ఇస్తున్నావు, దీని కింద ఇస్తావా, దాని కింద ఇస్తావా అన్నీ కూడా.
సార్
సార్?
సార్ ఈ పదకొండు పదకొండు వేల ఐదు వందల కోట్లు వేరు సార్.
కొంతమంది యూనియన్ నాయకులు.
అసలు గనులు వస్తాయా రావా? మీ కూటమి నుంచి ఏమన్నా ప్రపోజల్ ఇచ్చే అవకాశం ఉందా? పదకొండు వేల ఐదు వందలు తెస్తా.